కొంతమంది వంట నూనె అరవై ఐదు రూపాయలకి డెబ్బై రూపాయలకి దొరికింది. వంట నూనె ప్యాకెట్ ఈవేళ నూట అరవై నూట డెబ్బై అయిపోయింది. అమ్మంతా పెరిగిపోయి పప్పులు కానీ ఏ నిత్యావసర వస్తువు పట్టుకోవాలన్నా విపరీతమైన రేట్లు. అలాగే కరెంటు తగలవసరంలే, స్విచ్ చేస్తే షాక్ షాక్ కొట్టే పరిస్థితి ఇవాళ కరెంటు బిల్లులు ఆ విధంగా ఉన్నాయి. ఈ దుర్మార్గులు వచ్చిన తర్వాత తొమ్మిది సార్లు కరెంటు బిల్లులు పెంచాడు. అదే చంద్రబాబు నాయుడు హయాంలో మరి ఒక్కసారి కలిపి ఎప్పుడు పెంచే పరిస్థితే లేదు. ఆవేళకి అతను అధికారం చేపట్టినప్పటికీ విద్యుత్ కోతలు విపరీతంగా ఉండేవి. అటువంటిది రోజుకు పద్దెనిమిది గంటలు కలిపి కరెంటు కోతలు ఉండేవి. దాన్ని అధిక విద్యుత్తును ఉత్పత్తి చేస్తూ వినియోగదారుడికి ఇళ్లకు కానీ పరిశ్రమలకు కానీ ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి ఒక్క రూపాయి కలిపి కరెంట్ ఛార్జీ పెంచలేదు. రైతాంగానికి నాణ్యమైన కరెంట్ ఇచ్చాడు. మరి ఈవేళ పరిస్థితి ఏమిటి? అప్పుడే విద్యుత్ కోతలు స్టార్ట్ అయినాయి. తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచేసి ఈవేళ బ్రతకడమే కష్టం అంటే ఇది ఒక పెద్ద గోరు చెట్టు మీద గొడ్ల పోట్లాగా ఉంది కరెంటు బిల్లు. ఎంత నెలకు ఎంతకు వస్తుందో తెలియదు. రెండు వందల రూపాయలు వంద రూపాయలు వచ్చిన బిల్లు ఈవేళ ఏ ఎనిమిది వందలు వస్తుందో తొమ్మిది వందలు వస్తుందో మరి అదే వెయ్యి రూపాయలు వస్తుందని బితుకు బితుకు మనం చూస్తున్నారు. రెండు నెలలకి నాలుగు బిల్లు కట్టాం, ఇప్పుడు నెలకే రెండు నెలల కంటే ఎక్కువ బిల్లు కడుతున్నాం. అది ఈవేళ ఈ రాష్ట్రం ఉండే పరిస్థితులు. అందువల్ల చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పమన్నారు, సోదరీమణులు మీరు అధైర్య పడకండి, నేనున్నాను, మా ఉమ్మడి ఉమ్మడి ప్రభుత్వం రేపే అధికారంలోకి రాబోతుంది. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీలు కలిసి అధికారంలో రాబో రాబోతున్నాయి. మీకు మేము కొన్ని హామీలు ఇస్తున్నాం, హామీలు నెరవేరుస్తామని కలిపి మరి మా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్. ఆవేళ తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గతంలో మొన్న అధికారంలో ఉన్నప్పుడు ప్రతి ఇంటికి దీపం పథకం ద్వారా ఇంటింటికి గ్యాస్ కనెక్షన్ ఇచ్చారు. ఇచ్చారా లేదా? ఆ గ్యాస్ కనెక్షన్ ఈవేళ వాడలేని పరిస్థితిలో ఉన్నాం. కారణం గ్యాస్ ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. మన పక్కన ఉన్న వాళ్ళు ఎంతమంది ఉంటే అంతమంది మహిళలకి నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు. తల్లి కోడలు, తల్లి కూతురు ఉండొచ్చు, అత్త కోడలు, మరి ఆడపడుచు కలిపి ఉండొచ్చు, ఆ ఇంట్లో ఇద్దరు ఉండొచ్చు, ముగ్గురు ఉండొచ్చు, నలుగురు ఉండొచ్చు. అందరి మహిళలకి మరి నెలకి పదిహేను వందలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు వేస్తామని మరి మన నాయకులు చెప్పమని చెప్పారు. అయితే.
కింద ఆడవాళ్ళకి నెలకు పదిహేను వేలు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇచ్చే కార్యక్రమం చేపడతామని, ఆ వేళ ఎలాగైతే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది మహిళలకు ఇచ్చామో ఈ వేళ కలిపి అదే పథకాన్ని అదే విధంగా కొనసాగిస్తామని కలిపి తెలియజేయమని చెప్పారు. అలాగే ఈవేళ పిల్లల చదువులకి పిల్లల చదువుల గురించి ఈ దుర్మార్గుడు నేనే అంతా ఇచ్చేస్తానని చెప్పాడు. ఏడు చేసినాడు? ఒక బిడ్డకి ఇచ్చాడు. అదే మొదటి సంవత్సరం పదిహేను వేలు ఇస్తే రెండో సంవత్సరం కరోనా ఉందని ఎగ్గొట్టిస్తాడు. మూడో సంవత్సరం వచ్చినప్పటికి పద్నాలుగు వేలు చేసినాడు. నాలుగో సంవత్సరం వచ్చినప్పుడు పదమూడు చేసినాడు, పదమూడు వేలు చేసినాడు. ఇప్పుడు ఐదో సంవత్సరం ఇంతవరకు ఇవ్వలేదు. అంటే మరి అది అయిపోయినట్టే. అంటే ఒక మాటకి కొలా నెల లేదు. అందువల్ల ఒకే విషయం చంద్రబాబు నాయుడు గారు చెప్పమన్నారు, పవన్ కళ్యాణ్ చెప్పమన్నారు, మరి పురంధేశ్వరి గారు చెప్పమన్నారు. ఏమి మా ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డల చదువులకి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు చొప్పున వాళ్ళ అకౌంట్లు వేస్తాం. ఒకరు ఉండొచ్చు, ఇద్దరు ఉండొచ్చు, ముగ్గురు ఉండొచ్చు, నలుగురున్నా సరే ఆ ఇంట్లో జాయింట్ ఫ్యామిలీ ఐదుగురున్నా అందరికీ పదిహేను వేలు చొప్పున పిల్లల చదువులకి తల్లుల అకౌంట్లో తల్లికి వందనం కింద వేస్తామని కలిపి ఈ సందర్భంగా తెలియజేయమని మరి మీకు తెలియజేస్తున్నాను. తేజ్ కుమార్ గారికి, అలాగే బీజేపీ నుంచి ప్రతినిధిగా వచ్చినటువంటి మణమ్మ గారికి, అలాగే జనసేన నియోజకవర్గ అధ్యక్షులు ప్రవీణ్ గారికి, మరి గ్రామ పెద్దలారా, సోదరులారా, ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలారా, అందరికీ పేరు పేరు నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ ఎందుకు ఓటేయాలి, అలాగే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఈవేళ ఎందుకు కలిసి పో ఈవేళ ఈ రాష్ట్రంలో పోటీ చేస్తాననే విషయాలు మీకు క్షుణ్ణంగా చెప్తాను. అలాగే ఈ గ్రామ అభివృద్ధికి మీ రమణమూర్తిగా ఏం చేశారు, మరి అందరూ మరి ఇక్కడికి వచ్చిన వాళ్ళు కానీ మరి వరండాలో ఉండేవాళ్ళు కానీ ఒకసారి వినవలసిందిగా కోరుకుంటూ, తెలుగుదేశం గతంలో ఏ విధంగా పరిపాలించింది, ఈవేళ ఈ ఐదు సంవత్సరాలు ఈ సైకో రెడ్డి పాలన ఎలాగుందో తెలుసుకోవాల్సిన మీ అందరికీ అనుభవించిన విషయాలనే మళ్ళా ఒకసారి జ్ఞాపకం చేస్తాను. ఈవేళ మధ్యతరగతి కుటుంబాలు కానీ పేద కుటుంబాలు కానీ బతుకు చాలా దుర్భరం అయిపోయింది. సామాన్యుడు బ్రతుకంటే చాలా కష్టసాధ్యంగా ఉంది. ఒక ఏడెనిమిది వేల రూపాయలు ఉంటే సక్రమంగా కుటుంబం బతికే పరిస్థితి ఉండేది.
ఎప్పటి వరకు? రెండు వేల పంతొమ్మిది వరకు. రెండు వేల పంతొమ్మిది తర్వాత ఈ సైకోరెడ్డి పాలన వచ్చిన తర్వాత ఈవేళ కుటుంబం బతకడం దుర్భరంగా ఉంది. అన్ని నిత్యావసర వస్తువులు హమంతగా రేట్లు పెరిగిపోయాయి. పప్పు కొందమన్నా, వంట నూనె కొందమన్నా, వంట నూనె అరవై ఐదు రూపాయలకి డెబ్బై రూపాయలకి దొరికింది. వంట నూనె ప్యాకెట్ ఈవేళ నూట అరవై నూట డెబ్బై అయిపోయింది. అమాంతం పెరిగిపోయాయి. పప్పులు కానీ ఏ నిత్యావసర వస్తువు పట్టుకోవాలన్నా విపరీతమైన రేట్లు. అలాగే కరెంట్ తగలవసరంలే, స్విచ్ చేస్తే షాక్ షాక్ కొట్టే పరిస్థితి ఇవాళ కరెంటు బిల్లులు ఆ విధంగా ఉన్నాయి. ఈ దుర్మార్గుడు వచ్చిన తర్వాత తొమ్మిది సార్లు కరెంటు బిల్లులు పెంచాడు. అదే చంద్రబాబు నాయుడు హయాంలో మరి ఒక్కసారి కలిపి ఎప్పుడు పెంచే పరిస్థితే లేదు. ఆ వేళకి అతను అధికారం చేపట్టినప్పటికీ విద్యుత్ కోతలు విపరీతంగా ఉండేవి. అటువంటిది రోజుకు పద్దెనిమిది గంటలు కలిపి కరెంటు కోతలు ఉండేవి. దాన్ని అధిక విద్యుత్తును ఉత్పత్తి చేస్తూ వినియోగదారుడికి ఇళ్లకు కానీ పరిశ్రమలకు కానీ ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి ఒక్క రూపాయి కలిపి కరెంట్ ఛార్జీ పెంచలేదు. రైతాంగానికి నాణ్యమైన కరెంట్ ఇచ్చాడు. మరి ఈవేళ పరిస్థితి ఏమిటి? అప్పుడే విద్యుత్ కోతలు స్టార్ట్ అయినాయి. తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచేసి ఈవేళ బ్రతకడమే కష్టం అంటే ఇది ఒక పెద్ద గోరు చెట్టు మీద గొడ్ల పోట్లాగా ఉంది కరెంటు బిల్లు. ఎంత నెలకు ఎంతకు వస్తుందో తెలియదు. రెండు వందల రూపాయలు వంద రూపాయలు వచ్చిన బిల్లు ఈవేళ ఏ ఎనిమిది వందలు వస్తుందో తొమ్మిది వందలు వస్తుందో మరి అదే వెయ్యి రూపాయలు వస్తుందని బితుకు బితుకు మనం చూస్తున్నారు. రెండు నెలలకి నాకు బిల్లు కట్టాం, ఇప్పుడు నెలకే రెండు నెలల కంటే ఎక్కువ బిల్లు కడుతున్నాం. అది ఈవేళ ఈ రాష్ట్రంలో ఉండే పరిస్థితులు. అందువల్ల చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పమన్నారు, సోదరీమణులు మీరు అధైర్య పడకండి, నేనున్నాను. మా ఉమ్మడి ఉమ్మడి ప్రభుత్వం రేపే అధికారంలోకి రాబోతుంది. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీలు కలిసి అధికారంలో రాబో రాబోతున్నాయి. మీకు మేము కొన్ని హామీలు ఇస్తున్నాం, హామీలు నెరవేరుస్తామని కలిపి మరి మా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్. ఆవేళ తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు గతంలో మొన్న అధికారంలో ఉన్నప్పుడు ప్రతి ఇంటికి దీపం పథకం ద్వారా ఇంటింటికి గ్యాస్ కనెక్షన్ ఇచ్చారు. ఇచ్చారా లేదా? ఆ గ్యాస్ కనెక్షన్ ఈవేళ వాడలేని పరిస్థితిలో ఉన్నాం. కాబట్టి గ్యాస్ ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. మన పక్కన ఉన్న వాళ్ళు ఎంతమంది ఉంటాయి, అంతమంది మహిళలకి నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు. తల్లి కోడలు, తల్లి కూతురు ఉండొచ్చు, అత్త కోడలు, మరి ఆడపడుచు కలిపి ఉండొచ్చు, ఆ ఇంట్లో ఇద్దరు ఉండొచ్చు, ముగ్గురు ఉండొచ్చు, నలుగురు ఉండొచ్చు. అందరి మహిళలకి మరి నెలకి పదిహేను వందలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు వేస్తామని మరి మన నాయకులు చెప్పమని చెప్పారు. అయితే గతంలో ఎలాగైతే పసుపు కుంకుమ మరి ప్రతి మహిళకి రెండు పర్యాయాలు పదివేలు పదివేలు వేసామో, అదే విధంగా ఈవేళ మళ్ళా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మహాశక్తి పథకం కింద ఆడవాళ్ళకి నెలకు పదిహేను వేలు సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇచ్చే కార్యక్రమం చేపడతామని, ఆ వేళ ఎలాగైతే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది మహిళలకు ఇచ్చామో ఈవేళ కలిపి అదే పథకాన్ని అదే విధంగా కొనసాగిస్తామని కలిపి తెలియజేయమని చెప్పారు. అలాగే ఇవాళ పిల్లల చదువులకి పిల్లల చదువుల గురించి ఈ దుర్మార్గుడు నేనే అంతా ఇచ్చేస్తానని చెప్పాడు. ఏడు చేసినాడు? ఒక బిడ్డకి ఇచ్చాడు. అదే మొదటి సంవత్సరం పదిహేను వేలు ఇస్తే రెండో సంవత్సరం కరోనా ఉందని ఎగ్గొట్టిస్తాడు. మూడో సంవత్సరం వచ్చినప్పటికి పద్నాలుగు వేలు చేసినాడు. నాలుగో సంవత్సరం వచ్చినప్పుడు పదమూడు చేసినాడు, పదమూడు వేలు చేసినాడు. ఇప్పుడు ఐదో సంవత్సరం ఇంతవరకు ఇవ్వలేదు. అంటే మరి అది అయిపోయినట్టే. అంటే ఒక మాటకి కొలా నెల లేదు. అందువల్ల ఒకే విషయం చంద్రబాబు నాయుడు గారు చెప్పమన్నారు, పవన్ కళ్యాణ్ చెప్పమన్నారు, మరి పురంధేశ్వరి గారు చెప్పమన్నారు. ఏమి మా ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డల చదువులకి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు చొప్పున వాళ్ళ అకౌంట్లు వేస్తాం. ఒకరు ఉండొచ్చు, ఇద్దరు ఉండొచ్చు, ముగ్గురు ఉండొచ్చు, నలుగురున్నా సరే ఆ ఇంట్లో జాయింట్ ఫ్యామిలీ ఐదుగురున్నా అందరికీ పదిహేను వేలు చొప్పున పిల్లల చదువులకి తల్లుల అకౌంట్లో తల్లికి వందనం కింద వేస్తామని కలిపి ఈ సందర్భంగా తెలియజేయమని మరి మీకు తెలియజేస్తున్నాం. తేజ్ కుమార్ గారికి, అలాగే బీజేపీ నుంచి ప్రతినిధిగా వచ్చినటువంటి మణమ్మ గారికి, అలాగే.
ఆక్వా రైతులకు గొప్ప శుభవార్త. కేంద్ర మత్స్య పశుసంవర్ధక శాఖ మంత్రి గారిచే గుర్తించబడి ప్రశంసించబడినది.